భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలను తగ్గించేందుకు విదేశీ మధ్యవర్తిత్వం తొలిసారేం కాదు. గతంలో చాలా సందర్భాల్లోనూ థర్డ్ పార్టీ సంధి కుదిరేలా చేసింది. భారత్ పాక్ మధ్య 1965లో యుద్ధం జరిగింది. అప్పటి సోవియట్ యూనియన్ మధ్యవర్తిత్వంతో ప్రస్తుత తాష్కెంట్లో శాంతి ఒప్పందం కుదిరింది. సోవియట్ ప్రధాని అలెక్సీ కోసిగిన్ సమక్షంలో భారత ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి, పాక్ అధ్యక్షుడు ఆయూబ్ ఖాన్లు 1966 జనవరి 10న ఒప్పందంపై సంతకాలు చేశారు. తర్వాత ఆపరేషన్ బ్రాస్ ట్రాక్స్ పేరుతో 1986-87లో భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు తలెత్తాయి. పరిస్థితి చేదాటి యుద్ధం దిశగా వెళ్తూ ఉండడంతో అగ్రరాజ్యాలు అమెరికా, సోవియట్ యూనియన్ జోక్యం చేసుకుని భారత్ పాకిస్తాన్లను సముదాయించి ఉద్రిక్తతలను తగ్గించాయి. కొన్నాళ్లకు కశ్మీర్, పంజాబ్లో ఉగ్రవాద కార్యకలాపాలు పెరగడంతో 1990లో భారత సైన్యం సరిహద్దుల్లో భారీగా మోహరించింది. దీంతో పాకిస్తాన్ కూడా సైన్యాన్ని కదిలించింది. ఏ క్షణమైనా యుద్ధ భేరీ మోగుతుందని, అణ్వస్త్రాలు బయటకు తీస్తాయని ప్రచారం జరిగింది. దీంతో అమెరికా అప్పటి అధ్యక్షుడు బుష్ రెండు దేశాల నేతలతో మాట్లాడి పరిస్థితిని చల్లబడేలా చేశారు. పాకిస్తాన్ సైన్యం అత్యుత్సాహంతో రెండు దేశాల మధ్య 1999లో కార్గిల్ చిచ్చు మొదలైంది. భారత్ తీవ్ర స్థాయిలో తిప్పికొట్టడంతో పాకిస్తాన్ దిక్కుతోచని స్థితిలో పడింది. ప్రధాని నవాజ్ షరీఫ్ హుటాహుటిన అమెరికా వెళ్లి అప్పటి అధ్యక్షుడు బిల్ క్లింటన్ను కలిశారు. ఆ సమావేశానికి నాటి భారత ప్రధాని వాజ్పేయి రానని చెప్పారు. పాక్ వైదొలగాల్సిందేనని పట్టుబట్టారు. అమెరికా ఒత్తిడి, భారత సైన్యం దూకుడు కారణంగా పాక్ తోకముడిచింది. ఇక 2001లో భారత పార్లమెంటుపై ఉగ్రవాదుల దాడి, 2008లో 26/11 ముంబై దాడులు, 2019లో బాలాకోట్పై వైమానిక దాడుల తర్వాత కూడా పాక్తో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ఈ సందర్భాలన్నింటిలోనూ అమెరికాతో పాటు వివిధ దేశాలు రంగప్రవేశం చేసి దౌత్య చర్చల ద్వారా పరిస్థితులు యుద్ధానికి దారితీయకుండా రాజీ కుదిర్చాయి.